హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా poha అయితే చేసుకుంటున్నాను, టమాటో poha. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటుంది. మీ పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చూసేద్దాం. అటుకుల్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి పేపర్ అటుకులు, అది ఏంటంటే పోపు వేసుకుంటాం. ఇది కొంచెం లావుగా ఉంటాయి. అలానే ఇంకొంచెం లావుగా ఉండే అటుకులు కూడా ఉంటాయి. నేను ఇక్కడ మీడియం సైజ్ అటుకులు తీసుకున్నాను. ఇవి ఏంటంటే ఒక్కోసారి వాష్ చేస్తే మనకు సరిపోతుంది. లేదు అంటే మీరు లావు తీసుకుంటే ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి నేను ఒక్కసారి వాష్ చేసి పెట్టుకున్నాను. మనము వన్ డే కన్నా ముందే అన్నీ ఫ్రై చేసుకునే ముందే ఇలా వాష్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుంటే మనకు కరెక్ట్ టైం వరకు సెట్ అయిపోతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అటుకులు చాలా బాగుంటాయి. ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, మీకు కావాలంటే పెసరపప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం పెసరపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఆ పెసరపప్పు తలుగుతుంటే. ఇది కొంచెం వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కారంతోనే మనం poha అయితే చేస్తున్నాము. కొంతమంది బయట హోటల్స్లో వాళ్ళు అటు ఇటు కారపొడి కూడా కొంచెం వేస్తారు. అలా కాకుండా ఓన్లీ పచ్చిమిర్చితో చేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇది వేగుతున్న టైంలోనే కొంచెం వెల్లుల్లిని ఇలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది మంచి స్మెల్ వస్తుంది, దీనివల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అవుతున్న టైంలోనే కొంచెం ఇలా పసుపు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. నేను ఇందులో ఒక టమాటో యాడ్ చేస్తున్నాను. టమాటో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు మీరు టమాటో అంటే ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. మీకు కావాలంటే మీరు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అటుకులు చూసారా, ఇలా పొడి పొడిలాడాలి మనకు. లేదు అంటే ముద్దగా అయిపోతుంది. మీరు ఎక్కువసార్లు కడిగినా లేదంటే ఎక్కువసేపు వాటర్లో పెట్టినా మనకు ముద్దలాగా అయిపోతుంది. అస్సలు బాగుండే అటుకులు. ఇప్పుడు ఇప్పుడు ఆ ఫ్రై అయిన మసాలాలో ఈ అటుకులు వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. హై ఫ్లేమ్లోనే ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే మొత్తం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు మంచిగా ఫ్రై అవుతుంది, పొడి పొడి వస్తుంది. లేదంటే ముద్దలాగా అయిపోతుంది. అటుకులు ముద్దలాగా అయితే అస్సలు బాగుండదు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే పైనుంచి లెమన్ ఉన్న ఆనియన్స్ కూడా వేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.